ఆయన నెరవేర్చకపోతే ఆయన్ని పట్టుకొని ఖచ్చితంగా నేను నిలదీస్తా. మన అందరి తరపున నేనే ఆయన నిలదీస్తా. మీరేం భయపడాల్సిన పని లేదు. ఈరోజు ఎన్నికలు కదా, వచ్చేసినాడు, ప్రామిస్ చేసినాడు కదా, ఖచ్చితంగా నెరవేరుస్తాడని నమ్మకం ఉంది కాబట్టి నేను ఈ మాట కూడా మీకు ఇస్తున్నా. జగన్మోహన్ నాయుడు నేను అందరం కలిసి కూడా మేము ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తిరిగాం. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మా నలుగురిలో ఎవరు ఐదు మందిలో ఎవరి టికెట్ వచ్చినా చేస్తామని చెప్పాం. అది అదృష్టవశాత్తు గురజాల గారికి వచ్చింది. కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం గురజాల వేరు కాదు, నేను వేరు కాదు, నేనే గురజాల అనుకొని మనందరం కూడా బీసీలు అందరూ కూడా ఖచ్చితంగా గురజాల జగన్మోహన్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నా. రెండు ఓట్లు ఇస్తారు మనకు. ఈ రెండు ఓట్లలో ఒక ఓటు ఎమ్మెల్యేకి నెంబర్ వన్ సీరియల్ ఉంటుంది. అలాగే ఒక ఓటు దగ్గుమాల ప్రసాదరావు గారికి, అది సీరియల్ నెంబర్ టూ ఉంటుంది. ఈ విధంగా ఓట్లేసి వాళ్ళు గెలిపించాలా. పోతే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన దగా మోసం ఏందిరా అంటే, రేపు ఎవ్వరం కూడా మన ఇల్లు మన పేరుతో ఉండే అవకాశం లేదు. ఇప్పుడు గురజాల జగన్మోహన్ పేరు ఇంకో పి జగన్మోహన్ అని రాసేస్తే వాళ్ళే ఎవరినో క్యాండిడేట్ తీసుకొస్తారు, ఈ ఇల్లు మాదయ్య అంటారు. మొన్న ఆ విధంగా మూడు ఎకరాల పది సెంట్లు కొత్త మాధవరం అనే ఊర్లో చేనేత కార్మికుడు ఆయన, ఆయన ఆస్తి మూడు ఎకరాల పది సెంట్లు ఉంటే ఆ ఆస్తిని వైసీపీ వాళ్ళు వాళ్ళ పేరుతో మార్చుకొని వాళ్ళ ఆత్మహత్యకు కారణమైనారు. అంటే ఈ రోజు అధికారం పోతా ఉంది, ట్రయల్ బేస్ లో ఉండి కూడా వాళ్ళు ఆ పని చేశారు. రాబోయే రోజుల్లో వాళ్ళకి కానీ అధికారం ఇస్తే మన ఇల్లు మంది కాదు, మన వీధి కూడా మంది కాదు. వీధుల్ని ఆక్రమిస్తారు, ఇంటిని ఆక్రమిస్తారు. పోతే ఈ తాగడం అలవాటు మన వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది, బీసీలు మధ్యతరగతి వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఈ నాసి రకం మందు అమ్మి వాళ్ళు డబ్బు చేసుకుంటూ మనకు పది రూపాయలు ఇచ్చి వాళ్ళు రెండు వందలు మన ద్వారా తీసుకుంటా ఉన్నాడు. ఈ పది రూపాయలు ఇచ్చి కూడా మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాం. మీరందరూ గమనిస్తే ఈ రోజు ముప్పై లక్షల మంది పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లు హాస్పిటల్ అటెండ్ అయ్యే వాళ్ళు, అలాగే ముప్పై వేల మంది దాకా కిడ్నీ అలాగే లివర్ ప్రాబ్లంతో చనిపోయిన వాళ్ళు, ఇవేమి వాళ్ళకి లెక్కలేదు. వాళ్ళు మేము జనాభా తగ్గించడం కోసం ఈ మందు పెట్టామని చెప్తారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కన్విన్స్ చేసుకుంటారు. కాబట్టి అటువంటి వాడిని మనం చేరదీద్దామా, మనం ఓటేద్దామా? ఒకసారి చెప్పండి మీరందరూ కూడా, ఓటేద్దామా వైసీపీకి? ఖచ్చితంగా మనందరం కూడా సైకిల్ గుర్తుకే ఓటేయాలా. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఆయన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం అందరికీ సబ్సిడీ రుణాలు ఇచ్చాడు. బీసీలకి, ఎస్సీలకి అందరికి కూడా ట్రాక్టర్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, జీపులు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, కార్లు కొనుక్కున్న వాళ్ళు. ఇలాంటి పథకాలు ఏమన్నా ఈ ఐదేళ్ళు మనకు అమలు అయ్యాయా? ఏ పథకం కూడా మనకు అమలు కాల. కాబట్టి మన పిల్లలు సొంతంగా నిలబడాలా. వాడిచ్చే తొమ్మిది వేలు పదివేలు మనం అడుక్కొని తీసుకోవడం కాదు, మనం సొంతంగా నిలబడాలంటే మనం ఏదో ఒక పని చేయాల. ఆ పని చేసే విధంగా ప్రజలను పురికొల్పే వ్యక్తి, ఆదాయాన్ని సృష్టించగలిగిన ఏకైక వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ రోజు ఏదైనా ఒక ప్రాబ్లం జరిగితే మనం పోలీస్ స్టేషన్కి ఇస్తే కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకుంటున్నారా?
ఎవరు తీసుకోవడంలా. వాళ్ళకి భయపడి వైఎస్ఆర్సీపీ బయట ఎవరు పట్టించుకోవడంలా వాళ్ళు. రేపు మన ఏదైనా ఒక లివరు, ఒక కిడ్నీలో వాళ్ళు తీసుకుంటే కూడా మనం కంప్లైంట్ ఇస్తే కూడా రేపు పోలీస్ స్టేషన్లో దాని మీద చర్య తీసుకునేవాడు.